హాయ్ అండి, నమస్తే. Welcome to Shailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయలతో చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే గుత్తి వంకాయ కర్రీ. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి టేస్టీ సింపుల్ గుత్తి వంకాయ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. వంకాయ కర్రీ తయారు చేయడానికి 4 స్పూన్ల మినపప్పు, 1 స్పూన్ జీలకర్ర, 3 స్పూన్ల ధనియాలు, 3 స్పూన్ల పల్లీలు, 2 స్పూన్ల పచ్చిశనగపప్పు, పావు స్పూన్ మెంతులు తీసుకుంటున్నాను. వీటిని స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో వేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం రంగు మారిన తర్వాత తీసేసి వేరొక ప్లేట్లోకి వేసుకుని చల్లారబెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేసుకోండి. 4 చిన్న అల్లం ముక్కలు, 10 నుంచి 15 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒక మీడియం సైజ్ టమోటా అంతా చింతపండుని వేసుకోండి. 2 టమోటాలని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇందులో నేను 2 స్పూన్ల వేయించిన నువ్వులు వేసుకుంటున్నాను. 1 స్పూన్ కారపొడి వేసుకుంటున్నాను. నేను కారం ఎక్కువగా ఉండే కారపొడి తీసుకున్నాను కాబట్టి 1 స్పూన్ వేసుకున్నాను. ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న మసాలాని వేరొక బౌల్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. వంకాయల కర్రీ తయారు చేయడానికి హాఫ్ కిలో వంకాయలని శుభ్రంగా కడిగేసి తీసుకున్నాను. వంకాయలకి కాడను కొంచెం కట్ చేసుకుంటున్నాను. అలాగే వంకాయలకున్న తొనలను కూడా కొంచెం కట్ చేసుకోండి. ఇలా అన్ని వంకాయల్ని కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక్కొక్కటిగా వంకాయని తీసుకుని ఇలా నిలువుగా 4 భాగాలుగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వంకాయల్లో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాని పెట్టేసుకోవాలి. మనం కట్ చేసుకున్న వంకాయల్లో మసాలాని చేత్తో కానీ స్పూన్తో కానీ పెట్టేసుకోవచ్చు. మనం తీసుకున్న వంకాయలన్నింటినీ కూడా ఇదే విధంగా నిలువుగా 4 భాగాలుగా కట్ చేసుకుని మనం తయారు చేసుకున్న మసాలాని పెట్టేసుకోవాలి. మనం మసాలాని గ్రైండ్ చేసుకునేటప్పుడు కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసి గ్రైండ్ చేసుకుంటే వంకాయల్లో పెట్టుకోవడానికి వీలు పడదు. ఇలా అన్ని వంకాయలకి మసాలాని పట్టించి రెడీ చేసి పక్కన పెట్టుకోండి. మిగిలిన మసాలా ముద్దను కూడా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకుని హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుంటున్నాను. ఆవాలు బాగా చిట్పట్లాడిన తర్వాత మనం మసాలా పెట్టుకున్న వంకాయల్ని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. అన్ని వంకాయలు వేసేసిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 నిమిషాలు ఉడికించుకోండి. వంకాయలన్నింటినీ ఇలా టర్న్ చేసుకుని మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇలా ఉడికించుకున్న వంకాయల్లో మిగిలిన మసాలా ముద్దని వేసేసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మసాలా అంతా వంకాయల్లో కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. మూత పెట్టేసి ఇంకో 3 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా మసాలాని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకుని ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకుంటున్నాను. బాగా మిక్స్ చేసుకుని ఇందులో నేను 1 కప్పు వరకు వాటర్ని వేసుకుంటున్నాను.
వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి గెరిటతో బాగా మిక్స్ చేసుకుని సాల్ట్ని చెక్ చేసుకోండి. నేనైతే ఇంకో పావు స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇలా రుచి చూసుకుని ఉప్పు కారాన్ని తక్కువగా ఉంటే యాడ్ చేసుకుని మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇలా నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకోండి. ఇలా కొంచెం నూనె పైకి వచ్చిన తర్వాత వంకాయల్ని టర్న్ చేసుకుని మూత పెట్టేసి ఇంకో 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారుగా, చాలా సింపుల్గా టేస్టీగా గుత్తి వంకాయ కర్రీని ఇలా తయారు చేసుకోండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.